Hi friends, hello, ఎలా ఉన్నారు? Welcome to Dream Telugu channel. కలలు రావడం సాధారణం, కానీ ఆవు కలలో కనిపిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అందులో తెల్లగా ఉన్న ఆవు కనిపిస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో మనం ఈరోజు ఈ వీడియోలో చూద్దాం. గోవు అనగా సకల దేవతల స్వరూపం. కలలో తెల్ల ఆవు కనిపించడం వల్ల రాజయోగం కలుగుతుంది, అదృష్టం వరిస్తుంది. మీరు మీ పూర్వీకుల ఆస్తి మీకు వస్తుంది, మీ స్థిరాస్తి వృద్ధి చెందుతుంది, మీ కీర్తి బాగా పెరుగుతుంది, మీకు సమాజంలో మంచి పేరు వస్తుంది. ఒకవేళ మీరు కలలో ఆవు మిమ్మల్ని తరుముతున్నట్టు కలగంటే మీరు నిత్యం చేసే పనుల్లో ఏదో లోపం ఉందని దీనికి అర్థం. Thanks for watching. Like, share and subscribe.